గాలిలో ఒక అద్భుతమైన జీవశక్తి దాగి ఉందని మీకు తెలుసా? మన శ్వాస అంటే కేవలం గాలి కాదు, అది ప్రాణవాయువు. ఆయుర్వేద ప్రకారం ప్రాణవాయువు అంటే జీవశక్తిని నడిపించే శక్తి. ప్రతిసారి మనం లోతుగా శ్వాస తీసుకున్నప్పుడు ఆ శక్తి మన మెదడుకు, హృదయానికి, ప్రతి సెల్కు చేరుతుంది. నేటి సైన్స్ చెబుతోంది, లోతుగా శ్వాస తీసుకుంటే మన శరీరంలో ఆక్సిజన్ స్థాయి పెరిగి స్ట్రెస్ తగ్గుతుంది. ఇది మన ఇమ్యూన్ సిస్టమ్ను బలపరుస్తుంది, హార్ట్ ఫంక్షన్ మెరుగుపరుస్తుంది. మనలో చాలామంది బిజీగా ఉండి సహజ గాలిని మర్చిపోయాం. కానీ ఉదయం 10 నిమిషాలు చెట్ల మధ్య లేదా టెర్రస్ మీద నిలబడి లోతుగా శ్వాస తీసుకోవడం, అది జిమ్ కంటే ఎక్కువ శక్తివంతమైన ప్రాక్టీస్. ఆయుర్వేదాలో దీన్ని ప్రాణాయామం అంటారు. అంటే మన ప్రాణశక్తిని నియంత్రించే సాధన. ప్రాణాయామం చేస్తే రక్త ప్రసరణ మెరుగవుతుంది, నిద్ర బాగుంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. చిన్న ప్రయత్నం, కానీ ఫలితం చాలా పెద్దది. రోజుకు 10 నిమిషాలు గాలిని మందుగా మార్చుకోండి. అప్పుడు మీరు ప్రకృతిలో కలిసిపోతారు, ఆరోగ్యంగా మారుతారు.